Yes, amen.
అది మనం కొన్నిసార్లు గ్రహించం, కానీ ఖచ్చితంగా గ్రహించేటప్పుడు మాత్రం అది మనం చెప్పకుండా ఉండలేము.
Yes.
కాబట్టి నేను గ్రహించాను ఆ మేలులు, అది నేను అనుభవించాను కాబట్టి సాక్ష్యంగా మీ ముందు చెప్పడానికి అయితే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను.
Amen.
అయితే గత నెలలో చాలా కార్యాలు చేశాడు నా పట్ల. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పాలనుకుంటే సమయం చాలదు. కానీ మచ్చుకు ప్రధానమైనవి నేను చెప్తాను.
Amen.
మా అమ్మగారు కొన్ని చాలా అప్పులు చేస్తారనమాట. అంటే ఎలా అంటే, ఒక అప్పును తీర్చడానికి ఇంకో అప్పును, ఆ అప్పును తీర్చడానికి ఇంకో అప్పు, ఆ అప్పును తీర్చడానికి ఇంకో అప్పు. కానీ ఏ అప్పు కూడాను సంపూర్ణంగా తీర్చేది కాదు. తన సొంత నిర్ణయంతో, తన సొంత ఉద్దేశంతో, మా ప్రమేయం లేకుండానే చాలా చోట్ల కొన్ని అప్పులు చేస్తుంది. ఆ అప్పులు ఒక్కసారిగా అమాంతంగా పెరిగిపోయి విపరీతమైన ఒత్తిడి. ఎలా అంటే ఆ మనిషి దాదాపు చావుకి వెళ్ళిపోయినంత ఒత్తిడి తీసుకుని వచ్చారు ఆ మనిషి పైన.
Yes.
అయితే అంత ఒత్తిడి తీసుకుని వస్తుంటే మా అన్నయ్య కొంచెం అవిశ్వాసి. ఆ అవిశ్వాసం కారణంగా ఏదో జరిగిపోతుంది, మనల్ని ఏదో చేశారు, మా కుటుంబం మీద ఏదో చేతబడి చేశారు, లేకపోతే మా పితరులు నమ్ముకునే ఆ అన్య దేవతలు మా మీద ఏదో ఆగ్రహం చూపిస్తుంది, మమ్మల్ని ఇలా అల్లకల్లోలం చేస్తుంది, ఈ విధంగా మమ్మల్ని భయభ్రాంతులకి గురి చేస్తూ, మమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తూ, మా పరిస్థితులన్నింటినీ గల్లిబిల్లి చేస్తుంది అనేసుకుని వాళ్ళు ఎక్కడికెక్కడికో ఈ సోది చెప్పగల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అనేక రకాలుగా ప్రశ్నలు వేసి, అనేక రకాలుగా వారందరి దగ్గర సమాధానం అడిగి, ఇది చాలా ఇక్కడ దగ్గర దగ్గర 2021 నుంచి కొనసాగుతుంది ఈ అస్థిరత్వం అనేది.
Yes.
కొనసాగుతుంటే మొత్తానికి మా అన్నయ్య, నేను గతంలోని అని దగ్గర అనితో సావాసంలో లేనప్పుడు చీకటిపేటకు వెళ్ళేవాడిని. చీకటిపేట వెళ్ళినప్పుడు ఆనందని కూడాను ఒక విషయం చెప్పాడు. మీ అని చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు సోదర, కొంచెం మీ అని నుంచి దూరంగా ఉండు అనేసరికి అని మీద నేను చాలా కోపపడ్డాను. అని భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఆయన గురించి ప్రార్థన చేయాలి, కానీ ఏంటి అని దూరం వెళ్ళిపోమంటున్నాడు, ఎందుకు ఇలా చెప్పాడు అనేసుకుని అని మీద ఆగ్రహించాను. అని నేను చాలా నిర్లక్ష్యం చేశాను. తర్వాత JOHN WESLEY అనేతోటి ఈ విషయం నేను చెప్పా, అని ఇలాగ నేను కోపపడిపోయాను అని. తమ్ముడు, పరిశుద్ధాత్మ పొందిన వ్యక్తులు, నెక్స్ట్ దేవునితో సావాసం చేసిన వ్యక్తులు, అవతల వ్యక్తులు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో ఈజీగా గ్రహించగలరమ్మా.
Yes.
చాలా ఈజీగా అది గ్రహించగలరు. అందుకనే నీకు చెప్పుంటారేమో. సరే, ఏదేమైనా సరే మీ అన్ని పరిస్థితి అయితే బాగోలేదు కొంచెం. అంటే అని పరిస్థితి బాగోలేదంటే అని గందరగోళానికి గురైపోయి అనికి దేవుని గురించి తెలియకపోవడం, వాళ్ళ పితరులు అంటే మా తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు పూజిస్తున్న అన్ని దేవతలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయని ఈ సోది గంటలు చెప్పడం ద్వారా అని బలహీనపడిపోయి అటువైపు వెళ్ళిపోయింది.
Yes,
నేను జ్యేష్ఠ పుత్రుణ్ణి, నేను చెయ్యకపోతే నన్ను నా పిల్లల్ని ఇలాగ అల్లరి పెట్టేస్తుంది, ఇది అది అనేసుకుని అటువైపు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి, అమ్మ నేను వెళ్ళిపోయాను, నా యొక్క ప్రభావం అంటే నా మీద ఉన్నది నీ మీద కూడా వచ్చింది అనేసుకుని మా అమ్మను భ్రమపరిచాడు. మా అమ్మ ఇంతకు మునుపు వర్తమానంలోనే ఉండేది. అక్కడ కొన్ని కారణాల వల్ల బయటకు వచ్చేసి మళ్ళా లోకంలో కలిసిపోయింది. ఆయన డినామినేషన్కి వెళ్ళి అలా జరిగేది కొంచెం నామమాత్రంగా. అయితే మా అన్నయ్య ఎప్పుడు అలా విధంగా చెప్పాడో, అయ్యో ఈ ప్రమాదం నాకు తొలగిపోవాలి, నా దగ్గరికి రాకూడదు అనేసుకుని అమ్మ తన మనసులో తను మొక్కుకుని ముడుపులు కట్టి అనేక విధంగా కార్యాలు చేశారు. సరే, ఎప్పుడు ఆ విధంగా స్టార్ట్ అయిందో ఇంతలో ఉన్న ప్రెజర్, ఒత్తిడి అనేది అది ఇంకా విపరీతంగా మారిపోయింది.
కొద్దిగా ఎక్కువైంది.
దాని హద్దులు చెరిగిపోయాయి అన్నమాట. ఎలా చెరిగిపోయాయి అంటే, నాతో మా అమ్మ చెప్పి బాధపడ్డది, చాలా బాధపడ్డది. 3 సార్లు నేను చనిపోవడానికి ప్రయత్నించాను రా, కానీ నన్ను ఏదో ఒకటి ఆపుతుంది అనేసుకుని 3 సార్లు చనిపోవడానికి నేను ప్రయత్నించాను. నా మనసు చాలా బాధగా ఉంది నాన్న, ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు అనేసి అన్నప్పుడు నేను అనితో సావాసం, JOHN WESLEY అనితో సావాసం చేసినప్పుడు, అనియా ఇలాగ ఉందనియా, మా అమ్మగారు వెళ్ళిపోయారు అనియా, నాకు చాలా బాధగా ఉందనియా, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదని, మళ్ళీ అవకాశం ఉందా అనేసి నేను అడిగాను. నేను మరలా అవకాశం ఉందా, మా అమ్మ తిరిగి రావడానికి అవకాశం ఉందా అనేసి నేను అడిగితే అని చెప్పాడు, ఏం బాధపడకు తమ్ముడు, ఖచ్చితంగా అవకాశం ఉంది, దేవుని సువార్త అది చేయగలదు అనేసి నాకు భరోసా ఇచ్చాడు. తర్వాత ఒకరోజు ఏమో నాకు తెలీదు, ఆ రోజు చెప్పాలని కూడా నాకు లేదు, చెప్పాలని కూడా లేనప్పుడు ఒకసారి మా అమ్మ నేను అక్కడే తెలగ వీధి సెంటర్లో అన్ని గారు కూడా చూశారు మమ్మల్ని. తెలగ వీధి చూసినప్పుడు అమ్మ చాలా బాధపడ్డారు, నేను కృంగిపోయాను తల్లి గురించి. అప్పుడు దేవుని సువార్త, అమ్మ దేవుడు ఎంత కృపమయుడు, ఎంత నిజమైన ఆ దేవుణ్ణి మనం విస్మరించమమ్మా, ఆయనకు విరోధంగా మనం ఏమీ చెయ్యలేమమ్మా అనేసుకుని మా అమ్మకి నేను ఎన్నో దేవుని విషయాలు చెప్పాను. ఆ విషయాలు ఎన్ని అసలు నేను మాట్లాడగలిగానా అని నాకు తర్వాత అనిపించింది.
ఎస్.
ఆవిడకి నేను సువార్త చెబుతున్నప్పుడు ఈ మాటలు నేనే ఆడానా, నాకు ఎక్కడి నుంచి ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి ఏంటి అనేది నాకు అర్థం అవ్వలేదు. నిజంగా ఆదరణ కలిగించే మాటలు దేవుడు ఆ రోజు నాతోటి పలికించాడు. నేను ఎన్నో పాపాలు చేశాను, అయినప్పటికీ దేవుని కృపకి, దేవుని వాక్యానికి, దేవునికి లోబడ్డానికి నేను ఎంతో ఇష్టంగా నేను ప్రయత్నించేవాడిని.
Amen.
కొన్ని అనివార్య కారణాల వల్ల నేను కూడా పడిపోయేవాడిని. అయినా సరే మరలా పడిపోతున్నా, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ తండ్రి నన్ను క్షమించండి, మరలా నాకు మళ్ళీ మరలా నన్ను క్షమించండి తండ్రి, తప్పుల నుంచి దూరపరచండి అని ఎంతో సురక్షితంగా నన్ను ఎంతవరకు నడిపించాడు. ఆ రోజు మా అమ్మకి ఆ సువార్త చెప్పినప్పుడు మా అమ్మ ఎంతో ఆదరణ పొందిందని. ఆ క్షణం తన పిరికితనం అంతా పోయింది, ఎక్కడ లేని కొండంత ధైర్యం వచ్చింది.
Amen. దేవుని స్తోత్రం. Amen.
ఆ రోజు నేను స్పష్టంగా గమనించాను. అప్పటికి ఎంతో కృంగిపోయి తన ముఖంలోని చావుకలు ఉట్టిపడిపోతుంటే దేవుని యొక్క ఆదరణకరమైన మాటలన్నీ తనకు బోధించినప్పుడు నిజంగా ఆవిడ ఎంత ధైర్యం తెచ్చుకుందో, ఎంత శక్తిని పొందుకుందో నా కళ్ళారా నేను చూశాను.
Yes. Amen. God bless you.
అరే తమ్ముడు నీకు ఎలాగరా ఇలా తెలిసింది అనేసి అంటే, అదంతే అని, అది దేవుని దగ్గర ఉంటే నాకు తెలుస్తుంది, దాన్ని వర్ణించలేము మనం అసలు యాక్చువల్గా. అయితే అమ్మ నువ్వు ధైర్యంగా ఉండు, ప్రార్థన చేయమ్మ, సమాధానం ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు అనేసి, సమాధానం ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు అనేసి మేము ప్రార్థించాం. నేను అమ్మగారు ఇద్దరం కలిసి ప్రార్థించాం. దేవుడు సమాధానం ఇచ్చాడు.
Amen.
అప్పుడు తీర్చడానికి, ఆ ఒత్తిడి నుంచి బయటపడడానికి సమాధానం ఇచ్చాడు. అయినప్పటికీ కొన్ని అస్థిరత్వం వల్ల మా అమ్మ అటు ఇటు ఇటు అటు అవుతుంది. ఈరోజు రావాల్సి ఉంది అమ్మ, ఈరోజు నా బదులుగా తనే సాక్ష్యం చెప్పాల్సి ఉంది, కానీ తను రాలేకపోయింది. తన గురించి ఖచ్చితంగా మీరందరూ మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
Yes.
ఆవిడ మీద ఉన్న బలహీనతను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బంధించాలని ప్రార్థన చేయండి.
Amen. Yes. Amen.
ఎందుకంటే అంత అంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది మా అమ్మ. మా అమ్మ ఏది కోరిండి చేయలే, తను ఎందుకో దేని ద్వారా నడిపించబడి ఆ శోధనలో పడిపోయింది. తన గురించి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా వచ్చే వారం ఈ సన్నిధిలో ఉంటారు. అయితే ఒకటి మీకు దయచేసి నేను చెప్తున్నాను ప్రియా దేవుని సంఘం, నిజంగా మనం దేవుని స్వరక్తం ఇచ్చిన కొనబడిన వారు, మనం ఎక్కడికి వెళ్ళినా మనం సువార్త చేయాల్సిందే.
Amen. Yes.
ఎందుకంటే అపోస్తలుడైన పౌలు గారు కూడాను చాలా మందికి సువార్తను ప్రకటించు వాళ్ళ యొక్క రక్త అపరాధము, ఆ దోషము ఆయన మీదకి తెచ్చుకోకుండా నిర్దోషిగా వెళ్ళాడు.
Yes. Amen.
ఇప్పుడు మనం కూడాను ఆయన స్వరక్తం ఇచ్చి కొనబడిన వాళ్ళు, మన మీద వేరే వాళ్ళ రక్త అపరాధము దోషం అనేది ఉండకూడదు.
అవును. Yes.
కాబట్టి మనం వెళ్ళిన ప్రతి చోట కూడాను సువార్తను ప్రకటించాలి. నేను సంతనర్సీపురం, మా అత్తగారు ఊరు, అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటించేటప్పుడు అని సమయం ఉంది కదా, నేను సంతనర్సీపురంలో నేను వెళ్ళాను.
Amen.
మా అత్తగారు ఊరు, మా కుటుంబం అది. వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ చాలా గందరగోళంగా ఉన్నారు. ఎంత గందరగోళం అంటే చాలా గందరగోళం, విపరీతంగా దయ్యం ప్రభావం ఉంది అక్కడ.
విపరీతంగా ఉంది అక్కడ, చాలా గందరగోళంగా ఉంది. ఎలా చెప్పాలంటే గందరగోళం అంటే ఉట్టుకుట్టిన తగులు, ఉట్టుకుట్టిన దోషలు, ఉట్టుకుట్టిన గల్లిబిల్లి, ఉట్టుకుట్టిన అసలు ఏమి సంబంధం లేకుండా ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి అలాగా జరుగుతుంటే అక్కడ స్థానిక పాస్టర్ మీద కొంచెం అలిగారు, అని రావట్లేదు రావట్లేదు అని. అప్పుడు నాకు తెలియదు, నేను ఇలా సువార్త ప్రకటిస్తానని నాకు కూడా తెలియదు. అయితే అక్కడ కూడా దాదాపు ఒక 10 మంది నా చుట్టూరు కూర్చుని పోయారు. నేను అడిగా, వాళ్ళని రిక్వెస్ట్ చేశా, బతిమాలాను నేను. ఎలా అంటే, మమ్మీ మీకు దేవుడి మాటలు కొన్ని చెప్పనా, నేను మిమ్మల్ని బలపరుస్తాయి అవి అనేసుకుని బతిమాల. ఇప్పుడు వద్దులే నాన్న ఇప్పుడు అనేసుకున్నట్టు, లేదు మమ్మీ అది బలపరుస్తుంది, ఒక్కసారి నా మాట వినండి ప్లీజ్, దయచేసి వినండి అనేసి అడిగా. అడిగితే చెప్పమన్నారు. అనర్గళంగా మాట్లాడాను. వాళ్ళు ఆ మాటలన్నీ విని ఎలా తయారు, ఇవేవో కొత్తగా విన్నట్టు ఉంది వాళ్ళకి. కొత్తగా నిజమా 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 నాన్న, ఎప్పుడు మేము ఈ మాటలు వినలేదే, ఇంత శక్తి ఉందా అనేసుకుని నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అరే నేను ఏం మాట్లాడానో నాకు అర్థం అవ్వట్లేదు, వీళ్ళేంచో ఇలాగంటున్నారని. నిజంగా సువార్త ప్రకటించాలని మన హృదయంలో ఉన్నట్లయితే, ఆ ఆసక్తి కానీ ఆ ఒక ప్రేరేపణ కానీ ఉన్నట్లయితే ఆ క్షణం దేవుడే మాట్లాడతాడు.
Amen.
ఆయనకి ఏది అవసరమో మన ద్వారా మాట్లాడతాడు.
Amen.
ఆయనకి ఒక 10 మంది ఉన్నారు, 10 మంది సభ్యులు. ఆ రోజే తీర్మానం తీసుకున్నాను, మమ్మీ ఇక్కడ సువార్త పెడితే ఎలా ఉంటుందంటే, పెట్టు నాన్న అన్నాను. అయితే ఇక్కడ పాస్టర్ కాదమ్మా, ఇలాగా అని చెప్తాను, వాళ్ళు ఎక్కడి నుంచో తెస్తారు, మంచి సువార్తను ప్రకటిస్తారు అని. వాళ్ళందరూ సై అన్నారు. ఇది ఎందుకు పెడతావు సువార్త అనేసరికి, నా కుమారుడు పుట్టాడు కదా మమ్మీ, కృతజ్ఞతతో నేను సువార్త కూడికని పెడతాను, మీరందరూ సహాయం చేయండి అన్న.
Hallelujah. Amen.
ప్రార్థించాను. ప్రార్థించి నా దగ్గర డబ్బు లేదు. నిజంగా చెప్పాలంటే రోజు 1000 రూపాయలు 1300 నేను ఆటో సర్వీస్ చేయకపోతే నా కష్టం తీరదు.
Amen.
ఇల్లు లేదు, ఆస్తి లేదు, అమ్మాయించో అప్పులు చేసింది విపరీతంగా. అప్పులు చేసి దానికి మధ్యరకం నన్ను పెట్టింది. నేను అది చెయ్యను, ఎందుకంటే వద్దని సరే దేవుడు కాబట్టి జాగ్రత్తగా ఉంటాను. కానీ నేను మధ్యన ఉన్నాను. మధ్యన ఉండడం వల్ల అవి కూడా నాకు తగులుకున్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నాను. రోజుకు 1000 రూపాయలు చేస్తే కానీ నా దినం గడదు. అసలు నిద్ర లేకుండా సర్వీస్ చేస్తాను, నిద్ర లేకుండా పని చేస్తాను. అలాంటిది నేను అడిగాను, తండ్రి నా దగ్గర డబ్బులు లేవు, నేను ఎలా చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు అనుకుని ప్రార్థన చేసి అడిగాను. అని నాకు చెప్పినట్లుగా ఆ చిన్న పిల్లవాడు వాళ్ళ అమ్మమ్మని ఎలా మారం చేసి అడిగితే దేవుడు ఇచ్చేస్తాడో, దేవుడు కూడా అంతే. మనం అడిగి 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 అలిసిపోయినంత వరకు అడిగిన దేవుడు ఇచ్చేస్తాడు, విసిగిపోయి ఇచ్చేస్తాడు. ఏ తీసుకో, నువ్వు దాంతో ఏం పడతావో ఏం శ్రమలు పడతావో నాకు సంబంధం లేదు, నువ్వు అడిగింది నీకు ఇచ్చేస్తాను, తీసుకొని ఇచ్చేస్తాడు. అలాగా దేవుడు నేను ఆటో అడిగాను, ఆటో ఇచ్చాడు.
నేను ఏది అడిగితే నాకు అది ఇచ్చాడు. అయితే అది నా మేలుకా లేదని దేవునికి తెలిసి నేను అడిగింది మాత్రం ఇచ్చాడు. నన్ను అలాగే నడిపిస్తున్నాడు. నేను అడిగా, తండ్రి సహాయం చేయండి ప్రభు, ఆర్థికంగా నాకు సహాయం లేదు అనేసి అనేసరికి జోసెఫ్ అని వెంటనే ప్రేరేపించబడ్డాడు. తమ్ముడు నేను రైస్ ప్యాకెట్ వేస్తానమ్మా అనేసి అన్నాడు. రైస్ ప్యాకెట్ వేస్తాను అన్నాడు, వంట మనిషిని కూడా తెస్తాను అన్నాడు. అనే సంతోషమైన దేవునికి స్తోత్రం అన్నా. అయితే నెక్స్ట్ నా బామర్ది, మా స్వప్నాల, అదే మా భార్య, నా సిస్టర్, నా తమ్ముడు, బావా నువ్వు ఒక్కడివే పెట్టుకోగలవు, నీకు కూడా నేను సహాయం చేస్తాను, నేను కూడా ఎంతో కొంత సహాయం చేస్తాను బావా అని తను ముందుకు వచ్చాడు.
Amen.
ఇలాగ అనేక రకాలుగా సహాయం అందుతుంది. అక్కడ ఏదో నేను గొప్ప తెచ్చుకోవడం కాదు, నా కొడుకు గురించి నేను ఆ కార్యక్రమం అసలుకి చెయ్యట్లేదు, అదొక సందర్భం అంతే. దేవుడి సువార్త అక్కడ ప్రకటించాలి.
Amen.
నిజంగా ఈరోజు ఇంతవరకు గత నెల నుంచి ఎన్నో కార్యాలు, ఎన్నో కార్యాలు ఇలాగ జరుగుతూనే ఉన్నాయి. ఇది సాక్ష్యంగా చెప్పకుండా నేను ఉండలేకపోతున్నాను. ఎక్కడున్నా అనియా, నేను కృంగిపోతున్న సమయంలో అన్నింటిలో JOHN WESLEY అనియా నా ప్రియ సహోదరుడు, నిజంగా దైవజనుడు, ఎంత ప్రేమ చూపిస్తున్నాడో నాకు తెలియక అడుగుతాను.
Yes. Amen.
అనియా ఏంటనియా నా ముఖం చూస్తే, అనియా తమ్ముడు ఏం అలాగున్నావు, ధైర్యం తెచ్చుకో, ఏం లేదు తమ్ము. ఒకరోజు ఇలాగే నేను టీ టైం దగ్గర దీనంగా ఉన్నాను. దీనంగా ఉన్నప్పుడు అని వచ్చి ఎక్కడున్నావు తమ్ముడు అనేసి అంటే, అని ఇలా ఉన్నాను అని అనేసి అన్న. ఏం చెప్పలే, నేను చెప్పలేదు. నా మట్టుకు నేను అలాగా అక్కడ కూర్చొని ఆలోచిస్తున్నాను, ఏం తమ్ముడు అలాగున్నావు, సర్వీస్ ఏంటి అవ్వలేదు అని అంటే, ఏం తమ్ముడు అంటే ఏం లేదు, ప్రతిదానికి కుంగిపోకు తమ్ముడు, ధైర్యంగా ఉండు, ప్రార్థన చెయ్యు, శక్తిని పొందుకో,
Yes.
శక్తిని పొందుకో, నువ్వు నీరసించిపోకు, కృంగిపోకు అని అని తన ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా, తను పొందిన పరిశుద్ధాత్మ ద్వారా నాతో మాట్లాడి నన్ను బలపరిచాడు. సరే, ఆ క్షణము నేను ఒక్కసారి మళ్ళీ శక్తిని పొందుకుని మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు అని మళ్ళీ సాయంత్రం ఫోన్ చేసి, అనియా ఏటనియా 1500 చేస్తాననే సర్వీసు, అప్పుడు 10 గంటలకు స్టార్ట్ అయ్యానని ఎలాగని ఇది సాధ్యం అని ఇలాగే
దేవునికే సాధ్యం. హల్లెలూయా.
అనియా నువ్వు సాధించగలవు తమ్ము, కానీ నిరుత్సాహపడిపోకు ఎప్పుడు నువ్వు అనేసి నిజంగా బలపరిచే కాపరులు కూడా ఉండడం మనకు నిజంగా దేవుని ఇచ్చిన కృప.
ఆమేన్. దేవుని కృప మనకు అటువంటి సేవకులు.
ఆయనకి ఏమి